అందరికీ నమస్కారం. అక్షయ తృతీయ రోజు ఏ పనులు చేయకూడదో ఇప్పుడు మనం తెలుసుకుందాం. అక్షయ తృతీయ రోజున బంగారం కొనడం శుభప్రదంగా భావిస్తారు. దీనితో పాటు ఇంటి కొనుగోలు, భూమి పూజ కూడా చేయవచ్చు. గృహ ప్రవేశానికి కూడా ఈ రోజు శ్రేష్టమైనది. అంతేకాకుండా అక్షయ తృతీయ ముహూర్తాన్ని వివాహానికి కూడా శుభప్రదంగా భావిస్తారు. అక్షయ తృతీయ రోజున దానానికి, దక్షిణకు ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. ఈ రోజున చేసే దానం ఎప్పుడూ వృధా కాదు. ఈ రోజున ప్రాంగణంలోకి వచ్చిన వ్యక్తిని ఎప్పుడూ ఖాళీ చేతులతో వెనక్కి పంపించకూడదు. అక్షయ తృతీయ రోజున అల్యూమినియం కానీ స్టీల్ పాత్రలు కానీ కొనకూడదు. అక్షయ తృతీయ రోజున పాత్రలను కొనడం వల్ల రాహువు ప్రభావం పెరుగుతుంది, ఇంట్లో దారిద్ర్యం వస్తుంది. అక్షయ తృతీయ రోజున స్నానం చేయకుండా తులసి ఆకులను తీయకూడదు. ఎందుకంటే తులసి మొక్క విష్ణువుకి చాలా ఇష్టమైనది. కాబట్టి మురికి చేతులతో దాన్ని తాకడం వల్ల లక్ష్మీదేవికి, విష్ణువుకి కోపం వస్తుంది. కాబట్టి ఈ రోజున తులసి మొక్కలను శుభ్రమైన చేతులతో మాత్రమే తాకాలి. అక్షయ తృతీయ రోజు చాలా పవిత్రమైనదిగా పరిగణించబడుతుంది. ఈ రోజు మాంసాహారం, మద్యం సేవించకూడదు. ఇలా చేయడం వల్ల ఇంట్లో దరిద్రం, కష్టాలు వస్తాయి. అక్షయ తృతీయను అకిత్రిజ అని కూడా అంటారు. ఈ రోజున స్త్రీలు ఆనందం, శ్రేయస్సు కోసం ఉపవాసం ఉంచడం ద్వారా శ్రీ లక్ష్మీనారాయణుడిని పూజిస్తారు. కాబట్టి ఆ లక్ష్మీనారాయణుడు భక్తుల కోరికలను తీరుస్తాడు.